నాకు ఈ యొక్క ఆటో గురించి వీడియో చేయడం వల్ల షోరూమ్ పరంగా నాకు వచ్చేసి నెలకు 1,00,000 రూపాయలు వస్తుంది అన్నమాట కమిషను.
Audio Jungle.
ఒక హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకు మన యూట్యూబ్ ఛానల్లో మన సబ్స్క్రైబరు ఒక కామెంట్ చేసిన అన్నమాట. అది వచ్చేసి ఏంటంటే అతని పేరు వచ్చేసి యోగేష్. ఇతను ఏం పెట్టిండంటే అన్నీ బాగానే ఉన్నాయి, ఓకే బండి కొనండి అని మీరు వీడియో తీస్తున్నారు. అయితే ఈ బండి అంత రేటు పెడితే నెలకు నెలకు ఎంత కిస్తి పడిద్ది అని చెప్పేసి అంటున్నాను అనుకుంటా. 3 లక్షల బండి తీసుకుంటే ఫైనాన్స్ టోటల్ అమౌంట్ 5 లక్షలు పడుతుంది. షోరూమ్ పరంగా వీడియో తీస్తే ఎంత డబ్బులు ఇస్తారు నీకు అని చెప్పేసి చెప్పిండనమాట. అంటే మనోడు ఏమనుకుంటున్నా మనం ape auto గురించి కానీ గ్రూవ్స్ ఆటో గురించి కానీ ఏ ఆటో గురించి అయినా మనం రివ్యూ ఇచ్చినప్పుడు, అంటే దాని గురించి మనం చెప్పినప్పుడు వాళ్ళు ఏమైనా ప్రమోట్ చేసినప్పుడు వాళ్ళు ఏమైనా మనకి కమిషన్ ఇస్తున్నారా అని చెప్పేసి అడుగుతున్నమాట ఒక మాట. ఇంకోటి వచ్చేసి ఫస్ట్ది ఏంటంటే ape auto ఇవన్నీ బాగానే ఉన్నాయి, మరి ఫైనాన్స్ వచ్చేసి 3 లక్షల బండికి మొత్తం కలుపుకుంటే 5 లక్షలు పడుతుంది కదా అని చెప్పి చెప్తున్నమాట. దీనికి ఎప్పుడైనా కానీ అసలు ఆటో కొనేటప్పుడు నేను అసలు వీడియో చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ మన కస్టమర్లు అన్న ఈ ఆటో ఎలా ఉంది, 23లో వచ్చిన ఆటో ఎలా ఉంది, 25లో వచ్చిన ఆటో ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతారు కదా. దాని గురించి నేను ఏంటంటే వాళ్ళు అడుగుతారు కాబట్టి నేను ఏం చేస్తానంటే షోరూమ్ దగ్గరికి మన షోరూంలో మనకి కొద్దిగా షోరూంలో మనకి తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఫోన్ చేసి నేను బండి తీస్తాను అని చెప్పి చెప్తా, దాని గురించి రివ్యూ ఇస్తానమాట. గతంలో కూడా క్లాసిక్ వచ్చినప్పుడు చాలామంది ఫస్ట్ BS6 వచ్చింది కదా 20లో, ఆ 20లో మన 20లో సెన్సార్ బండ్లు వచ్చినాయి కదా, 2021లో వచ్చిన సెన్సార్ బండ్లు చాలా బండ్లు కూడా కొన్ని ఆగినాయి అనమాట. అప్పుడు రివ్యూ అడగలేదు ఎవరు కూడా, కొత్త బండ్లు వచ్చినాయి డైరెక్ట్ తీసుకున్నారు, చాలా బండ్లు ఆగినాయి. తర్వాత వచ్చేసి మళ్ళీ క్లాసిక్ ఆటో అనేది దింపారన్నమాట 23లో. ఆ బండి గురించి చాలామంది అడిగారు అన్న ఎలా ఉందని చెప్పేసి. నేను వాళ్ళు అడిగారని చెప్పేసి ఏం చేశానంటే పోయి షోరూమ్ దగ్గర పోయి బండి తీసుకొచ్చి మనం వైరాలో పెట్టి వైరాలో దాని గురించి ఏమేమి మారినాయి, ఎలా ఉంది, ఏం ఇంజిన్ వచ్చింది, సెన్సార్ ఇంజినా మామూలు ఇంజినా అని చెప్పేసి దానికి గురించి మొత్తం టోటల్గా వీడియో కూడా తీసి పెట్టిన అనమాట. చాలామంది కూడా స్పందించారు, బాగుందని చెప్పి చెప్పారు, తీసుకున్నారు. అదేంటంటే అది నేను ఎందుకు చేసినట్టు వీడియో, అది న్యూ మోడల్ బండి ప్లస్ ఏంటంటే సెన్సార్ బండి కాదు కాబట్టి ape auto ఈ బండ్లు తీసుకుంటే ఎవరైనా కానీ కస్టమర్లు ఎడన్నా మధ్యలో ఆగినా కానీ మన వీడియోల ద్వారా లేదా వేరే వాళ్ళ ఫోన్ కాల్స్ ద్వారా ఏంటంటే దాని గేర్ వేరు దగ్గర వేసుకుంటారు, లేదా ఇంకేమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా బుళ్ళు అయినా కానీ వేసుకుంటారు అనమాట. అదేంటంటే సెన్సార్ బండి కాదు కాబట్టి, అదే సెన్సార్ బండి అయితే మీకు తెలుసుగా కొద్దిగా ఏదో ఒకటి కొద్దిగా రిపేర్ వస్తే వాళ్ళు కంపల్సరీగా షోరూమ్కే తీసుకెళ్ళాలన్నమాట. నేను ఆ పరంగా ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఈ యొక్క బండి ఇప్పుడు వచ్చిన బండి ఎలా ఉంది, క్లాసిక్ ఎలా ఉంది, గ్రీవ్స్ ఎలా ఉంది అని చెప్పేసి నేను ఈ బండి సెన్సార్ బండ్లు కాదు కాబట్టి బాగానే ఉందని చెప్పేసి చెప్తాను అనమాట. ఎందుకంటే ఇలా ఫ్రీగా ఉంటుంది కాబట్టి సెన్సార్ పరంగా. అయితే ఇంకో మాట ఏం చెప్పిండంటే మనోడు, ఇప్పుడు నేను ఇప్పుడు అలా చేయడం వల్ల ఏంటంటే నేను వాళ్ళ దగ్గర ఎప్పుడైనా కానీ షోరూమ్ దగ్గర ఒక రూపాయి బిల్ల కూడా తీసుకున్నమాట. నేను అసలు అడగను కూడా అడగను వాళ్ళని. ఎందుకంటే మనకు అడగగానే రివ్యూకి మనకి ఖమ్మం నుండి షోరూమ్ వైరా పంపిస్తారు కాబట్టి 10 కిలోమీటర్లు బండ్లు అనేవి మనకు అభిమానం చాలా అన్నమాట. నేను ఏ షోరూమ్ దగ్గర కూడా ఇప్పుడు నేను దగ్గర దగ్గర వచ్చేసి మనకు అప్పి షోరూమ్ దగ్గర అప్పి బండ్లలో ఎన్ని బండ్లు వచ్చినా అన్ని బండ్లు వీడియో తీసిన. తర్వాత వచ్చేసి ఈ యొక్క గ్రూస్లో 2 బండ్లు ట్రక్ ప్లస్ ఈ యొక్క ఎలక్ట్రికల్ ఆటో వచ్చింది, దాని గురించి తీసిన. తర్వాత ఇంకోటి వచ్చేసి మన గ్రూస్లో ఈ ప్యాసింజర్ బండి దాని గురించి కూడా తీసిన అన్నమాట వీడియో అనేది. వీళ్ళు ఎవరి దగ్గర కూడా నేను రూపాయి కమిషన్ అడగను. ప్లస్ ఏంటంటే అసలు ఇలా కక్కుర్తి పడినా అనమాట నేను డబ్బుల పరంగా. అయితే ఇంకోటి వచ్చేసి ఏంటంటే పని అనమాట. ఇది ఎప్పుడైనా కానీ వాస్తవం 100% నిజం అనమాట ఇది. ఇంకోటి వచ్చేసి మనం డబ్బులు తీసుకుంటే ఒకవేళ చెప్తాను అనమాట నేను ఏదైనా ఇప్పుడు మనోడు ఏమంటున్నారు ఎంత ఇస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నమాట. ఇప్పుడు నెలకు లక్ష ఇస్తారు, మీరు తీసుకోరుగా డబ్బులు, కాబట్టి తీసుకుంటే తీసుకుంటా లేకపోతే లేదని చెప్పేసి చెప్తున్నమాట. అబద్ధం అనేది చెప్పను నేను. ఇదేంటంటే మన కస్టమర్స్ కోసం మాత్రమే అనమాట ఈ యొక్క వీడియో చేసేది. తర్వాత వచ్చేసి ఇంకో మాట ఏం చెప్తున్నా 3 లక్షల బండి తీసుకుంటే 5 లక్షలు వడ్డీ పడుతుందని చెప్పేసి అడుగుతున్నమాట. టోటల్ 5 లక్షలు పడుతుందని చెప్పేసి చెప్తున్నమాట. ఎప్పుడైనా కానీ ఒక బండి తీసుకునేటప్పుడు మనం చెప్పినా కానీ వాళ్ళు తీసుకుంటారు, చెప్పకపోయినా కానీ తీసుకుంటారు అన్నమాట. వాళ్ళకి నచ్చితే ఎప్పుడైనా కానీ మైండ్లో మనకి ఈ బండి తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి ఆలోచన వస్తే వాళ్ళు కంపల్సరీగా వద్దని చెప్పినా కానీ తీసుకుంటారు, తీసుకోమని చెప్పినా కానీ తీసుకుంటారు అన్నమాట. వాళ్ళకి నచ్చింది కాబట్టి తీసుకుంటారు వాళ్ళు. అయితే నాకు తెలిసి ఈ యొక్క 3 లక్షల బండి తీసుకుంటే 5 లక్షలు పడిద్దిగా టోటల్ అని చెప్పేసి అనుకుంటే అది అపోహ అనమాట. ఎందుకంటే మనం డబ్బులు అనేది 30,000 కడితే 5 లక్షలు పడిద్ది, 40,000 50,000 కట్టినా కానీ 5 లక్షలు ఒక 10,000 అటు ఇటు పడుతుంది అనమాట. ఏదైనా కానీ మనం కట్టేదాన్ని బట్టి ఉండిద్ది అనమాట. బండి అనేది 1,20,000 కడితే నెలకి వచ్చేసి మనకి 8,000 కిస్తీ అట్లా పడిద్ది అనమాట. మనం డబ్బులు కట్టేదాన్ని బట్టే ఉండిద్ది ఏదైనా కానీ. కిస్తీ పెట్టుకునేదాన్ని బట్టి కిస్తీలు కూడా లాంగ్ పెట్టుకుంటే వడ్డీ అనేది ఎక్కువ పడిద్ది, అదే తక్కువ పెట్టుకుంటే ఇంకా వడ్డీ అనేది తక్కువ పడిద్ది అనమాట. ఎప్పుడైనా కానీ బండి తీసుకునేటప్పుడు మనకి కిస్తీ పెగిలిద్ది అంటేనే తీసుకోవాలన్నమాట, బండి తీసుకోవాలన్నమాట. అసలు నెలకి 10,000 కిస్తీ కట్టడానికి అసలు బండి ఎందుకు తీసుకోవాలా? ఏదో వాళ్ళదో ఏదో ఎవరిదో డ్రైవర్గా తీసుకొని రోజు 300 లెక్కిచ్చి తోలుకోవడం బెటరు. 5 లక్షలు పడిద్ది అనుకుంటే ఎప్పుడూ కూడా మనం తీసుకోలేమన్నమాట. ఇప్పుడు లారీలు ఉంటాయి, లారీలో లేదా అశోక్ లేలాండ్లు ఉంటాయి. వాళ్ళు బండి వచ్చేసి 6 లక్షలు ఉంటే 6 లక్షలు డైరెక్ట్ కడుతున్నారా? ఎవరైనా కానీ 1 లక్ష 2 లక్షలు అట్ట కట్టి తతమై కిస్తీలు పెట్టుకొని తోలుకుంటూ చిన్న కట్టుకుంటూ పోతారన్నమాట. అంతా దాని లెక్కనే ఈ యొక్క ఆటో కూడా వాళ్ళు 3 లక్షలు చెప్పారు అని చెప్పేసి బండి 3 లక్షలు ఉంది అని చెప్పేసి 3 లక్షలు లేకపోయి ఎవరు కూడా కట్టరు అనమాట. ఎవరో డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు డైరెక్ట్ కట్టి తెచ్చుకుంటారు. వాళ్ళ 3 లక్షలు పెట్టి బండి తీసుకుంటే అదే 3 లక్షలు పడుతుంది అనమాట. బండి 3.30 ఉంటుంది కాస్ట్ అనేది మనకి. అది అలా తీసుకుంటారు అనమాట. నెట్ క్యాష్ ఉన్న వాళ్ళు నెట్ క్యాష్ పెట్టి తీసుకుంటారు. డబ్బులు చేతకాని వాళ్ళు ఏం చేస్తారు, మినిమం బండి మనకి డెలివరీ చేయాలంటే 40,000 50,000 కట్టాలన్నమాట. ఆ 50,000 కట్టి తీసుకుంటారు. వాళ్ళకి కిస్తీ అనేది నెలకి 10,000 11,000 అలా పడింది. మొత్తం టోటల్ చూసుకుంటే సీలింగ్ చేపించి అన్ని చూసుకుంటే 5,50,000 కూడా పోయింది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ మనకి పెగలని దానికి బండి అనేది తీసుకోవద్దు. ఎప్పుడైనా కానీ మనం ఇబ్బంది పడద్దు, ప్లస్ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పడద్దు అనమాట. మీరు బండి తీసుకుంటే మీరు ఎట్టాగ మీరు తోలేది ఇప్పుడు అంతంత మాత్రం ఇప్పుడున్న సీజన్లో అయితే నాకు తెలిసి మటుకి ఎవరో ఒకరు తోలుతలే కానీ ఏదో ఒక పెద్ద పెద్ద కిరాయిలు ఉన్న వాళ్ళు అందరి వల్ల బెగలదనమాట. ఇది నాకు తెలిసిన వరకు అయితే డబ్బులు రోజు 800 తోలని వాళ్ళు అసలు బండి తీసుకోవడం అనవసరం.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక 400 300 తోలేదానికి అసలు ఆటో ఎందుకు? మీరు 400 300 తోలితే ఆ 400 300 మీ ఖర్చులకే సరిపోతుంది అనమాట. మినిమం బండి అన్నాక మినిమం నాకు తెలిసిన వరకు అయితే రోజు ఒక 800 బండి అన్నాక ఆటో అన్నాక మినిమం రోజు ఒక 800 తోలాలి. ఇంట్లో ఒక 500 పెట్టినా కానీ 300 అనేది పక్కన పెడితే కిస్తీకి అనేది వెళ్ళిపోయింది అనమాట. రోజు 800 కూడా తోలడానికి అసలు ఆటో ఎందుకు, దండగనమాట. కాబట్టి మీరు మీలాంటి వాళ్ళు డబ్బులు పెగల డబ్బు రోజు 800 తోలడం వాళ్ళు ఏం చేయాలంటే 90% నాకు తెలిసిన వరకు అయితే ఎవరిదో ఒకరు బండి తెచ్చుకొని ఈ యొక్క రోజు 300కి బండి చాలామంది ఇస్తారన్నమాట ఆటో అనేది. అది తెచ్చుకొని ఒక 600 700 తోలుకొని డైరెక్ట్ ఇంట్లో పోవడం కరెక్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్స్ మీద ఇంతేనమాట. నేను ఎప్పుడు కూడా మనం రూపాయి కోసం ఎప్పుడు కూడా కకృతి పడినాం. ఏదైనా కానీ ఏ వీడియో చేసినా కానీ కరెక్ట్గా ఉంటుంది అనమాట. మీరు అడిగే ప్రశ్నలకు కూడా నేను చాలామందికి కూడా నేను ఎప్పుడైనా కానీ యూట్యూబ్లో రిస్క్ తీసుకొని కూడా మీకోసం వీడియో చేస్తాను, ఎందుకు అర్థం చేసుకోండి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.